Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు video వచ్చేసి ఎగ్ కర్రీని చాలా సింపుల్గా, డిఫరెంట్గా, tasty గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా తక్కువ టైంలోనే ఎక్కువ మసాలాలు ఏం లేకుండా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మరి ఎగ్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. ఫ్రెండ్స్, egg curry తయారు చేయడం కోసం ఏడు గుడ్లను ఉడకబెట్టుకొని పైన పొట్టు తీసేసుకొని పెట్టుకున్నాను. ఇలా ఉడికించి పెట్టుకున్న ఈ గుడ్లకు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఎన్ని గుడ్లు తీసుకుంటామో అన్ని గుడ్లకు ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని పెట్టుకోవాలి. ఇలా మొత్తం ఉడికించి పెట్టుకున్న గుడ్లకి ఘాట్లన్నీ పెట్టుకున్నానండి. పక్కన పెట్టేసుకొని ఇక్కడ egg curry చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కడాయిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ సోంపు, ఒక నాలుగు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క వేసుకొని ఒకసారి వీటిని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలను చాలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను చాపర్లో చాప్ చేసుకున్నానండి, చాలా ఫైన్గా. ఇందులోనే ఒక పచ్చిమిరపకాయ కూడా వేసుకొని ఉల్లిపాయలు కాస్త పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు మంట సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలను ఇలా ఫ్రై చేసేటప్పుడే ఈ కర్రీకి సరిపడా కల్లుప్పుని, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక నాలుగు మీడియం సైజులో టమోటాలను కూడా చాలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్నాక ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. టమోటా అంతా ఈ విధంగా బాగా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత ఈ కడాయికి మూత పెట్టేసుకొని టమోటా అంతా బాగా మెత్తగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. టమోటా అంతా పూర్తిగా మగ్గే లోపల ఇక్కడ మసాలాలని కలుపుకోవడం కోసం ఒక గిన్నెలో నేను ఒక కప్పు పెరుగుని తీసుకున్నానండి. బాగా ఉండలేం లేకుండా కలిపి పెట్టుకున్నాను. పెరుగు కూడా ఫ్రెష్గా ఉండే పెరుగునే తీసుకోండి. ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు కారం కూడా వేస్తున్నాను. కారం మీ రుచికి తగ్గట్లు కారం వేసుకోండి. ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని వేస్తున్నాను. తర్వాత ఇందులోనే కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ విధంగా పెరుగులో అంతా బాగా కలిసేటట్లు కలుపుకున్నాక ఇక్కడ టమోటా మగ్గిందో లేదో ఒకసారి చూద్దామా. చూడండి, టమోటా అంతా బాగా మెత్తగా అయిపోయి ఆయిల్ అంతా పైకి తేలిందండి. ఇప్పుడు ఒకసారి ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకుందాము. ఇలా టమోటా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న మసాలానంతా ఇందులోకి వేసుకోవాలి.
ఇలా మసాలా అంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. మసాలా అంతా ఈ విధంగా బాగా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత కడాయికి మూత పెట్టేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఈ మసాలాలన్నీ పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చూడండి, మసాలాలన్నీ పూర్తిగా పచ్చివాసన వెళ్ళిపోయి ఆయిల్ అంతా ఈ విధంగా పైకి వచ్చేసింది. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర గ్లాస్ వరకు నీళ్ళని పోస్తున్నానండి. మీకు గ్రేవీ పల్చగా కావాలో తిక్కు కావాలో దాన్ని బట్టి మనం నీళ్ళని పోసుకోవాలి. నేను ఇక్కడైతే ఒకటిన్నర గ్లాస్ వరకు అయితే నీళ్ళని పోసుకున్నానండి. గ్రేవీ కొద్దిగా ఎక్కువ ఉంటేనే రైస్లోకైనా రోటీలోకైనా కలుపుకొని తినడానికి అవుతుందండి. ఇలా నీళ్ళు పోసుకొని అంతా బాగా కలుపుకున్నాక ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. నాకు ఇక్కడ అన్నీ సరిపోయినాయి. తర్వాత ఇక్కడ కొద్దిగా కసూరి మేతి కూడా వేస్తున్నానండి. వేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకొని ఘాట్లు పెట్టుకున్న గుడ్లను ఇందులోకి వేసుకోవాలి. ఇలా గుడ్లని వేసుకున్న తర్వాత ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక కడాయికి మూత పెట్టేసుకొని మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక పది నిమిషాలు ఈ కర్రీని బాగా ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను, మనకి ఇక్కడ గ్రేవీ కాస్త దగ్గర పడింది. అలాగే ఆయిల్ అంతా ఈ విధంగా సపరేట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఒక పచ్చిమిరపకాయ కట్ చేసి వేస్తున్నానండి. పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితేనే వేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర అయితే ఎక్కువగానే వేసినాను, కట్ చేసుకొని వేసుకున్నానండి. తర్వాత ఈ కర్రీ అంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేయండి. అంతే ఫ్రెండ్స్, సింపుల్గా చాలా డిఫరెంట్గా egg curry అయితే రెడీ అయిపోయింది.
ఎగ్ కర్రీని అందరూ చేసే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా tasty గా కుక్కర్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ egg curry ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. కుక్కర్లో egg curry తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకొని ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి.
ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కారం, కొంచెం పసుపు వేసుకొని అంత బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎనిమిది గుడ్లను ముందుగానే ఉడకబెట్టుకొని పైన పొట్టు తీసేసుకున్నాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు ఘాట్లు పెట్టుకొని ప్యాన్లోకి వేసుకోవాలి. ఇవన్నీ కలుపుకుంటూ ఈ గుడ్లను బాగా ఫ్రై చేసుకోవాలి.
ఎగ్స్ అన్ని ఇక్కడ చూపిస్తున్నట్లు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్యాన్ పక్కన పెట్టుకొని egg curry కుక్కర్లో చూపిస్తున్నాను కాబట్టి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్లోకి ఒక ఐదు టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసుకోవాలి. ఇలా నూనె వేడైన తర్వాత ఇందులోకి ఒకటి స్పూన్ జీలకర్ర, రెండు బిర్యానాకులు, రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక నాలుగు మీడియం సైజులో ఉల్లిపాయలను పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి.
మంట సిమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయలు లైట్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీరను కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక నాలుగు టమోటాలను కూడా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే ఈ కర్రీకి సరిపడా కల్లుప్పుని వేస్తున్నాను. ఇలా కలుపుకుంటూ టమోటా కాస్త మెత్తగేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. టమోటా అంతా ఇలా మెత్తగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర టీ స్పూన్ వరకు కారంని వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక teaspoon chicken masala, half teaspoon garam masala, ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకొని అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు గ్లాసుల వరకు నీళ్ళని పోసుకోవాలి. ఈ egg curry బాగా స్పైసీగా ఉంటుందండి. ఒకవేళ మీకు స్పైసీగా తినడం ఇష్టం లేకపోతే మసాలాలు కాస్త తగ్గించైనా వేసుకోవచ్చు. నీళ్లు పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇక్కడ ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ అంత కసూరి మెతిని ఇలా నలిచి వేసుకోవాలి. ఇలా నలిచి వేసుకున్న తర్వాత ఇప్పుడు మరొకసారి ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసుకొని విజిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఇక్కడ మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. టమోటాను ఉల్లిపాయ ఎంత మెత్తగా ఉడికిపోయాయో కదా. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఒకసారి ఈ విధంగా మ్యాచ్ చేసినట్టు చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల గ్రేవీ కాస్త చిక్కగా వస్తుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లైట్గా మ్యాష్ చేయండి, మరీ మెత్తగా అయిపోయేలాగా వద్దు, కొద్దిగా లైట్గా మ్యాష్ చేసినట్టు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మంట సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు అంతా కలిపి చూపిస్తున్నాను చూడండి. మ్యాష్ చేసిన తర్వాత మనకి ఇక్కడ కర్రీ అనేది ఈ విధంగా బాగా చిక్కగా ఉంది చూడండి, చూసారు కదా. తర్వాత ఈ కర్రీలోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ను వేసుకోవాలి. వేసుకొని అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఈ కర్రీని ఉడికించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకి egg curry రెడీ అయిపోయిందండి. చూడండి, గ్రేవీ కూడా బాగా చిక్కబడింది, బాగా దగ్గరికైంది కదా. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, మంచి సువాసన కూడా వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది egg curry. తప్పకుండా మీరు కూడా కుక్కర్లో ఒకసారి ట్రై చేయండి. లాస్ట్ ఆఖరిగా ఇందులోకి కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వేసుకున్నాక అంత బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతేనండి, రెడీ అయిపోయింది కుక్కర్లో egg curry. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఫ్రెండ్స్, మరి చూసారు కదా కుక్కర్లో ఎగ్ కర్రీని ఎలా తయారు చేసుకున్నామో. తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారు కదా. మీరు కూడా ట్రై చేశాక ఈ egg curry మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి యమ్మీ కర్రీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.